నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. ఆ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ మేము పెట్టే వీడియోలపై మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. భారతదేశంలో ఎన్నికల వేడి బాగా కొనసాగుతుంది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో మహాజన నేత, mrps అధినేత బీజేపీ కూటమి ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా తెలంగాణలో బీజేపీకి మద్దతు తెలుపుతున్న సంగతి తెలిసిందే. నిన్ననే దాదాపు నలభై మందితో బీజేపీ స్టార్ క్యాంపెయినర్గా నియమించిన సందర్భంలో తెలుగు రాష్ట్రాల నుంచి కృష్ణమాదిగ గారిని కూడా స్టార్ క్యాంపెయినర్గా నియమించారు. ఈ నేపథ్యంలో ఆయన బీజేపీకి విస్తృత ప్రచారం చేయనున్నారు. ఇకపోతే నల్గొండ జిల్లా ఎంపీ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా శానం పూడి సైదిరెడ్డి గారిని నామినేషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో సూర్యాపేట జిల్లా mrps అధ్యక్షుడు చింతా వినయ్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీతో నామినేషన్ ప్రక్రియలో పాల్గొన్నారు. ఎన్డీఏ కూటమి ద్వారానే వర్గీకరణ సాధ్యమని కృష్ణమాదిగ ఆదేశాల మేరకు mrps శ్రేణులు పాల్గొన్నారని అంటున్నారు. నల్గొండ జిల్లా కేంద్రంగా క్లాక్ టవర్ వద్ద నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మరి mrps శ్రేణులు సైతం mrps జెండాలతో ర్యాలీని విజయవంతం చేశారు.